సో మీ అందరికీ తెలుసు, మహబూబ్ నగర్లో విద్యకు, స్కిల్ డెవలప్మెంట్కు నేను అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నా. అభివృద్ధి అంటే కేవలం బిల్డింగ్లు, రోడ్లు కాదు. అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు కాదు. వాటితో పాటు మన పిల్లలని, యువతను భవిష్యత్తు కోసం తీర్చిదిద్దడం అసలైన అభివృద్ధి. మానవ వనరుల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. అది కలకాలం వాళ్ళ కుటుంబాలకు ఉపయోగపడుతుంది, సమాజానికి ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది. ఇది నమ్మిన వ్యక్తిని కాబట్టి వాటి మీద అన్ని రకాల ప్రణాళికలు తయారు చేసుకొని ఒక్కొక్కటిగా గ్రౌండింగ్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మహబూబ్ నగర్ ఫస్ట్ మీద ఒక skill development centre training institute అన్ని వసతులతో స్టార్ట్ చేసి ఫస్ట్ బ్యాచ్ 250 మహిళలను 3 కోర్సుల్లో ట్రైనింగ్ ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ఒక 250 మహిళలు సెకండ్ బ్యాచ్ ట్రైనింగ్ జరుగుతూ ఉంది. అలాగే జూనియర్ కాలేజీలో చదువుతున్న, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు, విద్యార్థినులు వాళ్లకు ఎంట్రన్స్ టెస్ట్ ఒకటి పెట్టి, క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టి దాదాపుగా 100 మందికి నీట్ కోచింగు, ఎంసెట్ కోచింగు ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ మేలో ఉంటాయి, నీట్ కావచ్చు, ఎప్సెట్ కావచ్చు. క్రాష్ కోర్స్ ఇప్పుడు మొదలుపెట్టినాం, ఆల్రెడీ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ పాస్ అయ్యి, పీజీలు పాస్ అయ్యి రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం తయారవుతున్న మన మహబూబ్ నగర్ యువతకు లేదా విద్యార్థులకు, ఎంఎస్సి చదువుతున్న విద్యార్థులకు SI కానిస్టేబుల్ ట్రైనింగ్ ఒకటి ఈ పట్టణంలో మొదలు పెట్టాలని చెప్పి మన రియాజ్ గారి సహకారంతో ఈ టీంని అందరినీ కూడా మనం జమ చేయడం జరిగింది. ఏప్రిల్ 16వ తారీఖు నుంచి SI కానిస్టేబుల్ అలాగే TET DSC మన మహబూబ్ నగర్లో నివాసం ఉండే యువతకి ఉచితంగా అత్యున్నత స్థాయి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దాన్ని కోఆర్డినేట్ చేయడానికి ఈరోజు ఈ టీం అంతా వచ్చింది. ఖచ్చితంగా మీ ద్వారా మా మహబూబ్ నగర్ యువతకు నేను చెప్పేది ఏంటంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ భవిష్యత్తులో రాయాలనుకునేవారు, దానికి ఆల్రెడీ ప్రిపరేషన్స్ మొదలుపెట్టిన వాళ్ళు, మొదలు పెట్టాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్కు తీసుకొని వాళ్ళ కాంపిటేటివ్నెస్ పెంచుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటా ఉన్నా.
ఈ సమాచారం ప్రతి ఇంటికి పోయేటట్టుగా మా మీడియా మిత్రులు కూడా వాళ్ళ వంతు సహకారం మాకు అందించాలని చెప్పి వాళ్ళకు మనవి చేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణంలో ఉత్సాహవంతులు ఎంతమంది వచ్చినా స్క్రీనింగ్ పెట్టి మనకు రిక్వైర్మెంట్స్ కొన్ని ఉంటాయి. ఆ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా దాంట్లో మంచి ప్రతిభ కనబరిచిన వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళందరికీ కూడా కోచింగ్ ఇస్తాం. సంఖ్య అనేది పరిమితం కాదు, కాకపోతే మినిమం అండర్స్టాండింగ్ లెవెల్ అవేర్నెస్ ఉన్న విద్యార్థులను మనం తీసుకుంటే రిజల్టు చాలా ఎక్కువ పర్సంటేజ్ మనకు వస్తుంది. మనకుండే వనరులు కావచ్చు, టీచర్ల సంఖ్య కావచ్చు, మ్యాక్సిమం యూటిలైజేషన్ కోసం కొద్దిగా స్క్రీనింగ్ కూడా అవసరం అని చెప్పి మేము భావిస్తూ ఆ ప్రకారంగానే ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్ణయించబడుతూ ఉంటుంది. The destiny of the nation being shaped in the classrooms. ఆ నేపథ్యంలోనే ఒకప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆల్ ఇండియా సర్వీస్లో పనిచేసి తెలంగాణ లక్ష్య సాధన కోసం తన ఉద్యోగాన్ని రాజీనామా చేసి చదువాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా అని చెప్పేసి చదువుపై ఈరోజు ఫోకస్ చేస్తూ మహబూబ్నగర్ కేంద్రంగా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే ఈ మహబూబ్నగర్ ఫస్ట్ అనే బ్యానర్ మీద ఉచిత కోచింగ్ని ఆరంభిస్తున్నారు. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, కొన్ని దాదాపుగా 150 సంవత్సరాల క్రితం నుంచే ముల్కీ ఉద్యమానికి పునాదులు వేసిన ప్రాంతం తెలంగాణ. ముల్కీ ఉద్యమం అంటే ఏ ఉద్యోగ అవకాశాలు ఏవైతున్నాయో వాటిని స్థానికులకే ఇవ్వాలని ఒక డిమాండ్. ఆ డిమాండ్ దశాబ్దాల తరబడి సాగి చివరికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధింపజేసింది. ఆ తెలంగాణ రాష్ట్ర సాధనలో శ్రీనివాస్ రెడ్డి గారి పాత్ర అద్వితీయమైంది, చారిత్రాత్మకమైంది. మనం ఏ తెలంగాణ ఉద్యమ పుస్తకం తీసుకున్నా కూడా వారి పాత్ర అక్కడ విశ్లేషించిన సందర్భాలు చాలా సందర్భాల్లో ఉన్నాయి. వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు ఏమనుకుంటున్నారంటే, ఏ తెలంగాణ అయితే ఏర్పడిందో ఈ తెలంగాణను ఈరోజు జ్ఞాన తెలంగాణగా మార్చాల్సిన అవసరం మన మీద ఉందనే భావంతో మేము ఉన్నాం. జ్ఞాన తెలంగాణ అంటే చదువుకి పునాదిగా ఉండి ఈ చదువు ఇచ్చిన వెలుగులోనే రేపు భవిష్యత్తు సమాజాన్ని, భవిష్యత్తును నిర్వహించే ప్రయత్నాన్ని మేము చేయగలగాలి. ఆ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రం ఈరోజు సివిల్ సర్వీసెస్ ర్యాంక్స్లో కూడా మొట్టమొదటిసారిగా ఒక గొప్ప చరిత్రను క్రియేట్ చేసింది. ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ఒక విద్యార్థి ఆల్ ఇండియా సివిల్ సర్వీస్లో టాప్కి వచ్చాడు. నిజానికి మహబూబ్ నగర్ అనేది గొప్ప జిల్లా, పాత మహబూబ్ నగర్ జిల్లా 4 నదుల సంగమంగా మనకు కనబడుతూ ఉంటుంది. 3 ప్రధానమైన నదులు భీమా నది కానీ, కృష్ణా నది కానీ, తుంగభద్ర నది కానీ ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ విద్యాపరంగా ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధికి మనం అనుకున్న లెవెల్లో రాలేకపోయింది. కాబట్టి ఈరోజు ఏ తెలంగాణ రాష్ట్రాన్ని మన ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నామో, జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞాన ప్రపంచంలో కూడా మహబూబ్నగర్ ముందు తీసుకుపోవాలని తపన మహబూబ్నగర్ కేంద్రంగా వాళ్ళు తీసుకున్నారు. ఒకప్పటి గ్రంథాలయ ఉద్యమానికి, అట్లాగే ఒకప్పటి జ్ఞాన ఉద్యమానికి, తెలంగాణ ఉద్యమానికి ప్రధానంగా దక్షిణ తెలంగాణలో నాయకత్వం వహించిన మహబూబ్నగర్ ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకుంది. ఇది వెరీ సింపుల్గా మేము ఏం చేయబోతున్నామంటే, ప్రభుత్వం అంటే తెలంగాణలో అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం అనేది సాధ్యం కాని అంశం కాబట్టి, కానీ అదే సందర్భంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను నింపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో అందులో ఎక్కువ మంది మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువత పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలకి ఎక్కువగా ప్రిపేర్ అవుతుంటారు. SI పోలీస్కి సంబంధించిన కోచింగ్ని ఈరోజు మేము దానికి సంబంధించిన ఏర్పాట్లను వారి సమక్షంలో మేము ఇక్కడ మొట్టమొదటిసారిగా ఆరంభిస్తున్నట్టుగా మేము ప్రకటిస్తున్నాం. ఇది మెల్లగా ఎక్స్పాండ్ అయ్యి రేపు ఫ్యూచర్లో TET, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, దాంతోపాటుగా డిఎస్సి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే దాని ఆధ్వర్యంలో వచ్చే టీచర్ జాబ్స్, అక్కడి నుంచి విస్తరించి ఇప్పుడు ఈరోజు విలేజ్ లెవెల్ ఆఫీసర్స్, అంటే ఒకప్పుడు మనం విఆర్ఓ వ్యవస్థ, అట్లాగే మనము విలేజ్ పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన ఉద్యోగాలను కూడా గవర్నమెంట్ భర్తీ చేయబోతుంది. అది తీసుకొని క్రమక్రమంగా గ్రూప్ 1 గ్రూప్ స్థాయి ఉద్యోగాల వరకు ఈ విద్యార్థుల్లో ఒక రకమైన చైతన్యాన్ని ఇచ్చి కోచింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఉదయం 9 గంటలకు క్లాస్ ఆరంభమైతే సాయంత్రం 5 గంటల వరకు క్లాసులు కొనసాగుతూ ఉంటాయి. అట్లాగే విద్యార్థులకు అవసరమైన నోట్స్ కూడా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూర్చున్న కోఆర్డినేటర్స్ అందరి నేపథ్యంలోనే మొత్తం అంతకుముందు మహబూబ్నగర్లో డిఎస్సి టాపర్స్ కానీ, TET టాపర్స్ని కానీ, రాష్ట్ర స్థాయిలో ఉండే డిఎస్సి టాపర్స్ కానీ, TET టాపర్స్ కానీ, SI టాపర్స్ కానీ, కానిస్టేబుల్ టాపర్స్ కానీ, గ్రూప్ 1 గ్రూప్ 2 టాపర్స్ కానీ తీసుకొచ్చి వాళ్ళతోటి మేము మోటివేషన్ క్లాసులు కూడా చెప్పించే ప్రయత్నం చేస్తాం. దాంతో మిగతా విద్యార్థులు కానీ స్ఫూర్తి వస్తుంది.